హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో ఇలాంటి పాత గాజులు ఉంటాయి కదండి, ఇలాంటి పాత గాజులతో మంచి మంచి క్రాఫ్ట్ చేశానండి. ఇలా నేను టెన్ క్రాఫ్ట్ వర్క్ చేశానండి. చాలామందికి యూజ్ అవుతుందండి. చాలా కిచెన్లో ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. ఇలా నేను ముందుగా అయితే ఇలా ఉస్మానియా బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఆ డబ్బా ఉన్న పైన అట్ట భాగం తీసుకున్నానండి. ఇట్లా నాకు చినిగిపోయిన బ్లౌజ్ ఉంది అండి, ఆ పీస్ అనేది చినిగిపోయిందండి. దానికి దీనికి పెట్టి డెకరేషన్ చేసుకున్నానండి. కొంచెం గమ్ పెట్టేసుకొని చక్కగా అతికిచ్చేసేసుకున్నానండి. మొత్తంగా చివరిగా అటు ఇటు అడ్డం అంతా అతికిచ్చేసేసుకున్నానండి. ఇది ఒక మంచి క్రాఫ్ట్ అవుతుందండి, ఖచ్చితంగా చూడండి. ఇది చాలామందికి యూస్ఫుల్ అవుతుందండి. తర్వాత నేను బ్యాంగిల్స్ తీసుకున్నానండి. ఆ బ్యాంగిల్స్ కూడా సేమ్ ఒకదానిపైన ఒకటి పెట్టి అతికిచ్చేసేసుకున్నానండి. అట్లా నేను ఫోర్ టైప్స్ ఇలాంటి కలర్ కలర్ తీసుకున్నానండి. గ్లూగన్ పెట్టేసుకొని అతికిచ్చేసుకున్నానండి. మీ దగ్గర గమ్ ఉన్నా పర్వాలేదు, గ్లూగన్ ఉన్నా పర్వాలేదండి. చూసారండి, దానిపైన మళ్ళీ నేను ఇవి అతికిచ్చేసానండి. చూసానట్టుగా ఇట్లా ఫోర్ I four పెట్టుకున్నానండి. ఆపోజిట్ కలర్స్ లాగా ఇట్లా పెట్టేసుకున్నానండి. దీనిలో ఒక మంచి క్రాఫ్ట్ రెడీ అవుతుంది చూడండి. లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకండి. దీంట్లో నేను పసుపు, కుంకుమ, ఇట్లా కర్పూరాన్ని ఒత్తులు పెట్టుకున్నానండి. ఇది దేవుడి దగ్గర పెట్టడానికి ఒక డిఫరెంట్ లుక్లా ఉందండి. చూసారా అండి, మంచి పూజకు సంబంధించిన ఒక సామాన్ రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసేసి ఇలాంటి మనకి మెటల్ గాజులు ఉంటాయి కదండి, దానికి మెటల్ గాజులు ఇట్లా కట్ మధ్యలో కట్ చేసేసుకొని ఇట్లా కీస్ కానీ రబ్బర్ బ్యాండ్స్ అని హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇది చాలామందికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటానండి. మళ్ళీ ఇలాంటి గాజులు ఉంటాయి కదండి, ఇలాంటి గాజులకి ఇలాంటి బ్లాక్ కలర్ టేప్, మీ ఇంట్లో ఏ టేప్ ఉంటే ఆ టేప్ అండి, ఒకదానికి ఒకటి జాయింట్ చేసేసుకొని ఇట్లా టేప్ పెట్టేసుకున్నానండి. అట్లా నేను ఫైవ్ వరకు తీసుకున్నానండి. లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకండి, ఇది మంచి యూస్ఫుల్ అవుతుందండి. అది కూడా సేమ్ హ్యాంగ్ చేసేసుకున్నాను. దీంట్లో నేను సాక్సులు కానీ టైట్స్ కానీ ఇలాంటి సింపుల్ సింపుల్ ఐడి కార్డ్స్ కానీ హ్యాంగ్ చేసేసుకున్నానండి. ఇది బాగా మంది యూజ్ అవుతుందండి, స్కూల్ పిల్లలు ఉన్న వాళ్ళందరికీ. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి ఖచ్చితంగా. మళ్ళీ ఇంట్లో మనకి హ్యాంగర్ ఉంటుంది కదండి, హ్యాంగర్ కూడా ఇలాంటి నేను ఫస్ట్ బ్యాంగిల్స్ ఇలా అతికిచ్చేసుకున్నానండి. తర్వాత ఒక టేప్కి టేప్కి ఇలాంటివి హ్యాంగర్కి అతికిచ్చేసానండి. దీనిలో నేను చున్నీలు హ్యాంగ్ చేసుకున్నానండి. చాలామంది చున్నీలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తారండి, ఇట్లా హ్యాంగ్ చేసుకోవచ్చండి. తర్వాత ఇంకో కట్ట తీసేసుకొని ఇట్లా హ్యాంగ్ ఇట్లా మెటల్ గాజెస్ పెట్టుకున్నానండి. టేప్తో పెట్టుకొని మధ్యలో గ్లాసెస్ కూడా పెట్టుకోవచ్చండి. ఎలా ఉంది ఐడియా, బాగుందా? ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి, ప్లీజ్ అండి. మళ్ళీ అదే హ్యాంగర్కి ఇంకో హ్యాంగర్ తీసుకున్నానండి. ఇట్లాంటి గాజులకి మనకి ఇట్లా మెటల్ గాజులు ఉంటాయి కదా, ఇట్లా హ్యాంగింగ్ లాగా హుక్స్ లాగా రెడీ చేసుకున్నానండి. అన్నిటికీ అట్లనే పెట్టుకుంటూ పోయానండి. ఒక మంచి క్రాఫ్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకండి. ఇట్లా హ్యాంగర్స్ లాగా హ్యాంగ్ చేసేసుకొని దీనికి నేను గంటలు కప్స్ కానీ హ్యాంగ్ చేసుకోవచ్చు అండి. చూసారా ఎంత బాగుందో? లైక్ చేయండి ఖచ్చితంగా, షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి అండి, ప్లీజ్ అండి. తర్వాత నేను ఇంకో గాజులు తీసుకున్నానండి. ఇట్లా ఒక కట్ట పైన ఒకదానిపైన ఒకటి పెట్టేసుకున్నాను. ఇది ఒక మంచి క్రాఫ్ట్ అయితే చూడండి లాస్ట్ వరకు. తర్వాత మనకు సుత్తుల దారం ఉంటుంది కదండి, ఆ సుత్తుల దారం మొత్తం చుట్టుకున్నానండి. ఆ వీటికి గమ్ పెట్టేసుకున్నాను, లేకపోతే గ్లూ గమ్ పెట్టేసుకున్నాను. చక్కగా చుట్టుకోవాలండి. ఇది ఒక మంచిగా ఫ్లవర్ పాట్స్ లాగా రెడీ అయిపోతుందండి. లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకండి. ఇట్లనే చుట్టుకుంటూ వెళ్ళానండి. చుట్టుకొని దానిపైన నేను లాస్ట్ వరకు ఇట్లా గమ్ పెట్టేసుకొని కుందన్స్ కానీ ఉంటాయి కదా, ఇట్లా లేస్ పెట్టేసుకున్నాను, పైన కింద లేస్ పెట్టేసుకున్నానండి చూపించినట్టుగా వీడియోలో. తర్వాత నేను ఒక కుందన్స్ ఉంటాయి కదండి మనకు శారీస్కి బ్లౌజెస్కి ఉంటాయి కుందన్స్ ఉంటాయి కదా, అవి కుందన్స్ ఒక మధ్యలో ఒక మిర్రర్ పెట్టుకొని చుట్టూరు కుందన్స్ పెట్టేసుకున్నానండి. చూడండి ఒక మంచి క్రాఫ్ట్ రెడీ అయిపోయింది. దీంట్లో నేను ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టానండి, ఫ్లవర్స్ పువ్వులు పెట్టుకున్నానండి. చూసారా, డిఫరెంట్గా ఒక ఫ్లవర్ what ready అయిపోయిందండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత ఇట్లాంటి పాత గాజులు ఉంటాయి కదా, చిన్న చిన్న గాజులు ఎక్కరా ఎక్కియడం రాకపోతే కొంతమంది సోప్ పెట్టుకుని ఎక్కించుకుంటారండి. అట్లా సోప్ పెట్టుకోకుండా ఎక్కించుకోకుండా ఇట్లా కవర్ పెట్టుకుని కూడా ఎక్కించుకోవచ్చండి, ఈజీగా ఎక్కిపోతుందండి. ముసలోళ్ళు అంటే మన అమ్మమ్మ వాళ్ళు నానమ్మ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుందండి. వాళ్ళు చిన్న చిన్న గాజులు వేసుకుంటారు హ్యాండ్స్కి, అలా అప్పుడు ఇలాంటి ఇలాంటి కవర్ పెట్టుకొని హ్యాంగ్ ఇట్లా డైరెక్ట్గా ఎక్కించేసుకోవచ్చు అండి, సోప్ పెట్టకుండా. అది కూడా యూజ్ అవుతుందండి. ఆ టిప్ కూడా, ఈ టిప్ కూడా చాలామందికి యూజ్ అవుతుందని చూపిస్తున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మళ్ళీ ఇంకా గాజులు ఉంటాయి కానీ ఇట్లా ఫోర్ గాజులు తీసుకున్నానండి. తర్వాత నేను ఆ వీటికి సుతుల దారం పెట్టుకొని హ్యా ఇట్లా మొత్తం చుట్టుకున్నానండి. తర్వాత ఇట్లా హ్యాంగింగ్కి ఇట్లా చేసుకున్నాను. ఒక ప్లాస్టిక్ పూలను ఉలెంది పూసలు పెట్టుకొని చేసుకున్నానండి. ఒక ఫ్లవర్స్ లాంటిది ఇట్లా కట్ చేసేసుకున్నానండి. ఒక లీవ్స్ ఒక ఫ్లవర్స్ లాంటివి కట్ చేసుకున్నాను. ఇది ఒక బ్యూటిఫుల్ క్రాఫ్ట్ రెడీ అవుతుందండి. లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్క్రిప్ట్ చేయకండి, ఇది బాగా నచ్చుతుందండి అందరికీ. తర్వాత ఇది మధ్యలో పెట్టేసుకున్నానండి. ఇట్లా నేను గడ్డి లాంటిది ఒకటి తీసుకున్నానండి. ఒక పిట్ట తీసుకొని దానికి ఒక చిన్న ఇట్లా పెట్టుకున్నానండి. తర్వాత హ్యాంగింగ్ లాగా ఇట్లా హ్యాంగ్ చేసేసుకున్నానని చూసారండి. తర్వాత మధ్యలో పిట్ట పెట్టేసుకున్నాను, కుందన్స్ పెట్టుకున్నాను, ఫ్లవర్స్ లీవ్స్ ఇట్లా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను హ్యాంగ్ చేసేది కదా, అవన్నీ హ్యాంగింగ్కి కింద కట్టేసుకున్నానండి. చూసారా ఎంత బాగుందో. ఇది మన ఇంట్లో మన ఇంట్లో ఎక్కడంటే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి ఖచ్చితంగా ఫ్రెండ్స్. తర్వాత ఇలాంటి కట్ట ఉంటుంది కదండి, ఇలాంటి కట్టతో నేను మళ్ళీ హ్యాంగింగ్ యూజ్ అవ్వడానికి ఇట్లా మెటల్ గాజులు తీసుకున్నానండి. వీటిని మధ్యలో కట్ చేసుకొని చూపించినట్టుగా కట్ చేసుకోనండి. కట్ చేసేసుకొని మన ఉక్కులు రెడీ చేసుకున్నట్టుగా చేసుకోవాలండి. ఇవన్నీ సేమ్ మన ఇంట్లోనే ఇట్లా హ్యాంగింగ్ ఎలా హ్యాంగ్ చేసుకోవాలో ఉక్కులు ఇట్లా తిప్పుకుంటూ నేను చూపించినట్టుగా హ్యాంగ్ చేసేసుకోవచ్చు అని అట్లా నేను ఒక ఫైవ్ వరకు తీసుకున్నానండి. అట్లా నాకు ఫైవ్ పట్టినాయండి. ఆ కట్టకైతే సమానంగా ఒక ఫైవ్ పట్టి, ఒకవేళ మీకు సిక్స్ పడితే సిక్స్ కూడా తీసుకోవచ్చు అని ఇట్లా నాకు ఒక ఫైవ్ వరకు అట్లా యూజ్ అయిందండి. చూపించినట్టు చేసేసుకొని ఇట్లా చుట్టుకోవడమే, ఇట్లా మంచి హ్యాంగింగ్ లాగా చేసుకోవడమే. హ్యాంగింగ్ అంటే ఇలా గంటలు కానీ మళ్ళీ కప్స్ కానీ హ్యాంగింగ్ చేసుకోవచ్చు అండి సింపుల్గా. అటు ఇటు నేను డబల్ స్టిక్కర్ పెట్టేసుకున్నాను, వీటి మధ్యలో ఇవి హ్యాంగ్ చేసేసుకొని చూసారా చూపించినట్టుగా హ్యాంగ్ చేసేసుకున్నాను. దీనిలో నేను గంటలు హ్యాంగ్ చేశానండి, కప్పులు కూడా హ్యాంగ్ చేశానండి. మన ఇంట్లో కప్స్ ఉంటాయి కదా, అవైనా హ్యాంగ్ చేసుకోవచ్చండి, మీ ఇష్టం అండి. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.